Hi, welcome to tastytreatsbyroja. ఈరోజు వీడియోలో పాతకాలంలో చేసే minumula pachadi చేసి చూపిస్తాను. మన ఆంధ్ర స్పెషల్ రెసిపీ అనమాట. మినుములతో పచ్చడి ఏంటని మాత్రం అనుకోకండి, చాలా బాగుంటుంది. కొంతమంది పచ్చిమిర్చితో చేస్తారు, లేదంటే ఓన్లీ ఎండుమిర్చితో చేస్తారు, ఒక్కోసారి రెండు కలిపి చేస్తారు. మరి నేను ఎలా చేస్తానో చూసేయండి. ఏదన్నా ఒక మెజరింగ్ కప్ పెట్టుకొని 1 కప్పు వరకు మినుములు తీసుకుంటే పావు కప్పు వరకు ఇలా పొట్టున్న మినపప్పు తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా మినుములు 1 కప్ తీసుకున్నాం కాబట్టి సేమ్ అదే కప్తో ఎండుమిర్చి తీసుకోవాలి. 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 3 వెల్లుల్లి రెమ్మలు. 1 కప్పు మినుములకి 2 స్పూన్స్ ధనియాలు అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా వాటర్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు, కొద్దిగా కరివేపాకు చాలు. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక మీడియం సైజ్ టొమాటో. ఇంకా ఫైనల్గా మన హీరో సాల్ట్. ఇక నేను ఎండుమిర్చిని సగానికి కట్ చేస్తున్నాను. డైరెక్ట్గా అలా ఎండుమిర్చి వేసి ఫ్రై చేస్తే కనుక త్వరగా కలర్ మారిపోయి ఫ్రై అయినట్టు కనిపిస్తాయి, కానీ లోపల వరకు ఫ్రై అవ్వవు. సో ఎప్పుడైనా సరే ఎండుమిర్చిని మాత్రం ఫ్రై చేసేటప్పుడు కట్ చేసుకొని ఫ్రై చేయండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఇలా కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇలా అయితేనే మనం ఫ్రై చేసేవన్నీ దోరగా ఫ్రై అయ్యి పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక 1 కప్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అవి వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్స్ ధనియా, జీరా 1 స్పూన్. అలాగే ఇందులోనే మినుములు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చడే కాబట్టి దేనికదే విడివిడిగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ కలిపి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతాయి. కానీ కలుపుకుంటూనే ఉండాలి, అప్పుడే ఎండుమిర్చి మినుములు అన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. 5 మినిట్స్లో మినుములు లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యి మంచి అరోమా వస్తుంది. ఆహా, ఈ అరోమాకి ఫిదా అయిపోతాము. ఎండుమిర్చి కూడా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇంకా ఇవి ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది పచ్చడికి, బాగుంటుంది కూడా. ఎక్కువసేపు ఏం ఫ్రై చేయవసరం లేదు కరివేపాకు వేసాక, ఊరికే 1 మినిట్ అలాగా ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లరాక మిక్సీ పట్టుకోవడమే. పచ్చిమిర్చితో కన్నా ఇలా ఎండుమిర్చితో చేసుకుంటేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంతమంది పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కలిపి చేస్తారు, అలా కన్నా ఇలానే ట్రై చేసి చూడండి. వేరే ప్లేట్లోకి వేసుకున్నాం కదా, ఇవి చల్లారేలోపు మనం టొమాటోని కూడా ఫ్రై చేసుకుందాము. ఒక మీడియం సైజ్ టొమాటో అయితే సరిపోతుంది. అవి ఇలా సన్నగా కట్ చేసుకున్నాక సేమ్ అదే కడాయిలో 1 స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుంటూ కుక్ చేసుకోవాలి.
టొమాటో ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఫాస్ట్గా కుక్ అయిపోతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. 2 మినిట్స్లోనే ఆయిల్ సెపరేట్ అయ్యి టొమాటోస్ కూడా సాఫ్ట్గా అయిపోతాయి. మీకు డౌట్ రావచ్చు, ఈ పచ్చళ్ళలో టొమాటో ఏంటబ్బా అని. అది కూడా చెప్తాను. టొమాటో వేస్తే టొమాటో పులుపుతో పాటు పచ్చడికి టెక్స్చర్ కూడా బాగుంటుంది. అందుకే వేసామా లేదా అన్నట్టు ఒక టొమాటో వేసాను. టొమాటోస్ కుక్ అయిపోయినాయి కదా, ఈలోపు మినుములు ఎండుమిర్చి కూడా చల్లారిపోయి ఉన్నాయి. అవి మిక్సర్ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకున్నాక మరీ మెత్తగా కాకుండా ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కుక్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. దీంతో పాటు నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండు ప్లస్ ఎండుమిర్చి కారం రెండూ సమానంగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతోపాటు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతపండు ఇంకా టొమాటోస్ కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో 2-3 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను లాస్ట్లో వేస్తాను ఈ పచ్చళ్ళలో, ఎందుకంటే అక్కడక్కడ ఈ వెల్లుల్లి ముక్కలు తగులుతూ ఉంటే నాకు ఆ టేస్ట్ నచ్చుతుంది. అందుకే నేను లాస్ట్లో వేసాను. మీకు ఇష్టం లేకపోతే ఫస్ట్ మినుములు వేసినప్పుడే ఆ స్టేజ్లోనే వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి, మెత్తగా అయిపోతాయి. ఇంక ఇప్పుడు ఉల్లిపాయను కూడా రఫ్గా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి. అంటే ఉల్లిపాయలు పేస్ట్లా అయిపోకూడదు, అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉండాలి. అంతే అండి, minumula pachadi రెడీ అయిపోయినట్టే. మీకు ఉల్లిపాయలు వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడితో పాటు కాస్త నెయ్యి వేసుకొని పక్కనే ఒడియాలు కానీ లేదంటే ఏదైనా ఫ్రై పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ పచ్చడి మిక్సర్ జార్లో కన్నా రోట్లో వేసుకొని చేసుకోండి, ఇంకా అదిరిపోతుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye.